తీయకమ్మా బట్టల కింద వేయకే ప్లీజ్ రుత్విక, ప్లీజ్ తీయకమ్మా, తీయొద్దు. ఫ్రెండ్స్ చూడండి సర్దుకున్న బట్టలు ఎలా తీసేస్తుందో, కింద పడేస్తుంది. రుత్విక తీయకే, వద్దు, పెట్టేసి. వద్దని చెప్పాను కదా ఫ్రెండ్స్, మళ్ళీ పెట్టేస్తుంది చూడండి ఒకసారి. ఏమైందే మళ్ళీ? తీయొద్దు. ఓకే సర్దుతా, సర్దేసే. తీయకే, తీయకురా ప్లీజ్ రుత్విక, కింద పడేయకమ్మా బట్టలు ప్లీజే. చూడండి ఫ్రెండ్స్ ఎంత అల్లరి చేస్తుందో, బట్టలన్నీ కింద పడేస్తుంది, రోజు అదే పని. చూడండి ఎంత కష్టపడుతుందో. రుత్వికమ్మా, రుత్విక తీయొద్దమ్మా ప్లీజ్ చిట్టి తల్లి. చూడండి ఎలా కుప్పేస్తుందో, బట్టలన్నీ పోగేసేస్తుంది తీసేసి. మ్యాక్సిమం తీసిందండి సెల్ఫ్లో అవి. చూడండి ఫ్రెండ్స్ ఎంత అల్లరి చేస్తుందో, డైలీ రొటీన్ అల్లరి. నేను సర్దుతాను, తను తీస్తుంది. చూడండి ఎంత కష్టపడుతుందో. రుత్విక తీయకురా ప్లీజ్ అమ్మా, వద్దురా వద్దురా ప్లీజే వద్దు. రుత్వికమ్మా వద్దు ప్లీజ్ ప్లీజ్. పెట్టేసి బట్టలు సర్దు, సర్దమ్మా నీట్గా సర్దు, సర్దమ్మా. పెట్టేసి ఓకే
ఎమ్లా వస్తుందమ్మా.
సర్దమ్మా, సర్దు నీట్గా పెట్టేసమ్మా. రుత్విక పెట్టమ్మా, పెట్టు, పెట్టేసి. చూడండి సర్దుతుంది, ముందు లాగింది తర్వాత సర్దుతుంది చూడండి. అల్లరి పిల్ల, ఆహా ఈ క్యూట్ బేబీ చూడండి ఎంత అల్లరి చేస్తుందో, అందట్లేదట.
రుత్విక పెట్టేసే, బట్టలు సర్దేసే, సర్దు. మీ ఇంట్లో కూడా ఇలాంటి చిచ్చర పిడుగులు పిడుగులు ఉన్నారా ఫ్రెండ్స్? మా ఇంట్లో అయితే ఉంది రుత్వికమ్మ. చూడండి అందట్లేదని ఎలా చూస్తుందో, ఇంకా ఆలోచిస్తుంది మా అమ్మ సర్దితే మళ్ళీ లాగుదాం అనేసి.
మళ్ళీ
చూడండి ఇంకా వదిలేసింది, ఇంకా అయిపోయింది, వచ్చేస్తుంది. అయి.
మమ్మీ.